Welcome to mega box office. Pushpa 2తో భారీ సక్సెస్ అందుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన తదుపరి సినిమాను కోలీవుడ్ డైరెక్టర్ అట్లీతో అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. హాలీవుడ్ రేంజ్లో వారియర్ టైం ట్రావెల్ కాన్సెప్ట్తో ఈ సినిమా ఉంటుందని ఇప్పటికే మేకర్స్ తెలిపారు. ఆల్మోస్ట్ 800 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. హాలీవుడ్ సినిమాలకు పనిచేసిన సాంకేతిక నిపుణులు ఈ సినిమాకి పనిచేస్తున్నారు. దీంతో ఈ ప్రాజెక్ట్పై ఆడియన్స్లో భారీ హైప్ నెలకొంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఓ లేటెస్ట్ అప్డేట్ బయటకొచ్చింది.
అట్లీ ప్రాజెక్ట్ కోసం అల్లు అర్జున్ రీసెంట్ గానే ముంబైకి వెళ్లారు. అక్కడి సినిమాకు సంబంధించి వర్క్ షాప్ జరిగింది. నవంబర్ మొదటి వారం నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. తాజాగా ఈ సినిమాలో ఓ తమిళ్ స్టార్ నటిస్తారని తెలుస్తోంది. తమిళ్ స్టార్ విజయ్ సేతుపతి అల్లు అర్జున్ అట్లీ సినిమాలో నటించబోతున్నారని తాజా సమాచారం బయటకు వచ్చింది. అయితే విజయ్ సేతుపతి ఇందులో విలన్ గానా లేక ఏదైనా కీలక పార్ట్ చేయబోతున్నారా అనేది తెలియాల్సి ఉంది. గతంలో విజయ్ సేతుపతి అట్లీ జవాన్ సినిమాలోనూ విలన్ గా నటించి బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. దీంతో అట్లీ అడిగితే విజయ్ సేతుపతి వెంటనే ఒప్పుకుంటారు. ఆ బాండింగ్ తోనే విజయ్ సేతుపతి అల్లు అర్జున్ సినిమాలో చేస్తున్నారని తెలుస్తుంది. నిజానికి అల్లు అర్జున్ విజయ్ సేతుపతి కాంబో పుష్పలోనే ఉండాల్సిందే. పుష్పలో ఫాజిల్ పోషించినటువంటి భన్వర్ సింగ్ షెకావత్ రోల్ మొదటగా సేతుపతి దగ్గరికి వెళ్ళిందట. కానీ నా టైం డేట్స్ లో అడ్జస్ట్ అవ్వకపోవడంతో మక్కల్ సెల్వన్ పుష్పలో నటించలేకపోయారు. ఇక ఎట్టకేలకు ఇప్పుడు అట్లీ డైరెక్ట్ చేయనున్న ప్రాజెక్టులో బన్నీతో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. త్వరలోనే దీనిపైన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక అట్లీ అల్లు అర్జున్ సినిమాలో బన్నీ సరసన బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే హీరోయిన్ గా నటించబోతుంది. మృణాల్ ఠాకూర్, రష్మిక మందన, జాన్వీ కపూర్లు కూడా కీలక పాత్రలో నటిస్తున్నారని సమాచారం. 2027లో ఈ సినిమా రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.